విశ్లేషకులు. నమస్తే అండి, welcome to prime time debate అందరికీ. Right Venkat, good evening.
Good evening sir.
So KCR వచ్చారు, ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారంటే kcr వచ్చారు. సో ఇక వస్తారనే అనుకుంటున్నారు brs party నాయకులు. సో వస్తారా లేదంటే గవర్నర్ చేసినటువంటి కామెంట్ అందరూ ఖచ్చితంగా రావాలి అంటూ చేసినటువంటి సూచనను కేసీఆర్ను ఉద్దేశించి చేశారా? సో ఇంతకాలం నుంచి దమ్ముంటే kcr రా, అసెంబ్లీకి రా రా అంటే వచ్చారు. సో కంటిన్యూషన్ ఏముంటుందన్నది త్వరలో తెలుస్తుంది నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్లో. బట్ దీంట్లో ఇప్పటికే దిశానిర్దేశం చేయడం జరిగింది ఎండగట్టడానికి, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి. ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
సార్ ముందుగా మీకు ప్యానల్ పెద్దలకు నమస్కారం. లాస్ట్ ఇయర్ బడ్జెట్లో కూడా ఇట్లా వచ్చి కనపడి వెళ్ళిపోయారు. అది ఒక సినిమాలో రామ్మ మెరుపుతిగా వచ్చిపోమ్మ అంటే జుమ్మన పోయి పోతారు కదా. సో ఈసారి కూడా వచ్చారు.
బట్ అప్పటికిప్పటికి తేడా ఉంది.
పెద్ద
అప్పుడు ప్రభుత్వ పరిమితి సమయం, కాలపరిమితి, పరిపాలనా కాలపరిమితి సమయం వేరు, ఇప్పుడు పరిమితి సమయం వేరు. సో ఇప్పుడు కొంత సమయం పెరిగింది కాబట్టి కొంత వ్యతిరేకత రావడం అనేది సర్వసాధారణం. సో ఈ వ్యతిరేకతను ఎండగట్టడానికి kcr ఎంట్రీ వచ్చారని అట్లా కూడా అనుకోవచ్చు కదా.
అప్పటికిప్పుడు ఏం తేడా లేదు. అప్పుడు ఉన్నప్పుడు ఒంటరిగా కూర్చున్నారు సీట్లలో, ఇప్పుడు బండ ప్రకాష్ గారు పక్కన కూర్చున్నారు, అంతే పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. సో మేమేమంటున్నాం అంటే ఇక ఇప్పుడు వచ్చిన దాని గురించి మళ్ళీ డిస్కస్ పెడతాం, రేపు రాలేదంటే మళ్ళీ డిస్కషన్ పెడతాం, ఇలా ఇలా డిస్కషన్ పెడుతూనే ఉంటాం. సో kcr గారు డిస్కషన్లోనే ఉంటారు. ఇక్కడ ఏంటంటే స్టూడెంట్ కూడా ఎక్కువ ఎగ్జామ్స్ రాకపోయినా కాలేజ్కి రాకపోయినా డిటెండ్ అవుతారు. సో అసెంబ్లీకి కొన్ని చట్టబద్ధత అంశాలు ఉంటాయి, ఆ అంశాలను బేస్ చేసుకొని ఇది ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. పుసుకున్న రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి, ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయాలి స్పీకర్ గారు అంటున్నారు కదా, ఈయన రాలేదని చెప్పి ఈయన పుసుకున్న సస్పెండ్ చేస్తే అదో సావు కదా మళ్ళీ. సో దానికోసమనే ఇదంతా జరుగుతున్న తతంగం అని అనుకోవాలి. నేనేమంటా అంటే మీరు చూడండి శ్రీకాంత్ గారు, వాళ్ళు కొన్ని కొన్ని అంశాలని చర్చలోకి లేవనెత్తాలి, ఇది అంటే దిశానిర్దేశం.
సరే, అసెంబ్లీకి ఒక్క రోజు వస్తారా, 10 రోజులు వస్తారా, అసెంబ్లీ ఎన్ని రోజులు నడిపిస్తారన్న అంశం అట్లా ఉంటే కనుక ఇప్పటికే brs party నాయకులు సిద్ధంగా ఉన్నారు. కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కవిత కానీ ఎక్కడికక్కడ మాట్లాడుతూనే ఉన్నారు. సో మరోవైపు తొందరలోనే భారీ బహిరంగ సభ కూడా పెట్టబోతున్నారు. సో kcr అల్టిమేటం ఇచ్చారు, ఈ ప్రభుత్వాన్ని ఇక ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పేసి.
ఏప్రిల్ 27వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం వాళ్ళు సభ పెడతారు సార్. అది ఖమ్మంలో పెట్టినప్పుడు నేను కూడా చూసి ఉండే ఆ ఫ్లెక్సీ బ్యానర్ల మీద.
ఆయన కూడా వచ్చి ఉంటాడు.
సో నేను ఎందుకు వస్తా, వాళ్ళు మా ఏరియాకి వచ్చి సభ పెట్టుకున్నప్పుడు మేము చూడకుండా ఉంటాం శ్రీకాంత్ గారు? ఇప్పుడు అది కామన్గా
చూడడం తప్పేం లేదు.
kcr గారు అంటే ప్రతి ఒక్కరు చూస్తారు, అది కామన్.
తప్పేం లేదు. సరే అదే చూస్తారు, అది ఏ రూపంలో అయినా చూస్తారు. కానీ నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈయన ఈసారి కూడా ఏప్రిల్ 27వ తారీఖు మళ్ళీ సభ పెడతారు. ఇది వరంగల్లో పెడతారు అనుకుంటే నాకు తెలిసి వరంగల్ మీరు కూడా చూస్తారు నాకు నెక్స్ట్ సభకి. సో నేనేమంటా అంటే ఇవన్నీ కామన్గా జరిగే అంశాలు అవి. సో కొత్తగా ఏమైనా ఉంటే దాన్ని డిస్కస్ చేస్తే బాగుంటుంది శ్రీకాంత్ గారు. నేనేమంటున్నా అంటే అసెంబ్లీగా నిరవధికంగా జరుగుతుంది. ఏది సెలవులను పక్కన పెడితే ఈ నెల 27వ తారీఖు వరకు అసెంబ్లీ నడుస్తూనే ఉంటుంది శ్రీకాంత్ గారు. అసెంబ్లీలో మరి ఏమేమి చర్చకు వస్తాయి, ఏమేమి మాట్లాడతారు అనేది చూడాలి. అట్ the same time ఇంకో విషయం కూడా చెప్పాలి శ్రీకాంత్ గారు, ఈరోజు వచ్చిన kcr గారు రేపు వస్తారా అని చెప్పి గ్యారంటీ కూడా ఇక్కడ ఉన్న brs party నాయకులు కూడా ఇచ్చే పొజిషన్లో లేరు.
వస్తారా రారని కూడా గ్యారెంటీ లేదు. సో మేమేమన్నా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం, చర్చ జరగాలని కోరుకుంటున్నాం. తెలంగాణ పద్ధతులు
అంటే ఈ చర్చలో చాలా అంశాలు రాబోతున్నాయి. సరే, మీరు ఎస్సీ వర్గీకరణ గురించి తీసుకొస్తారా, అట్ the same time కులగణనకు సంబంధించినటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకుంటారా, కీలకమైనటువంటి బిల్లులను ఆమోదిస్తారు, ఈ అంశం అట్లా ఉంటే కనుక ఈరోజు గవర్నర్ చేసినటువంటి ప్రసంగాన్ని కూడా పూర్తిగా చదివిపించారు. గాంధీ భవన్ ప్రెస్ మీట్ లాగా ఉంది. సో ఈ పాలనలో మీరు చేసినవన్నీ కూడా తప్పిదాలే ఉన్నాయి. రైతు రుణమాఫీ 2 లక్షలు పూర్తి చేసామన్నారు కానీ పూర్తి స్థాయిలో కాలేదనేది గవర్నర్ ప్రసంగంలో లేదు. రైతు భరోసా ఇచ్చామని చెప్పుకుంటున్నారు కానీ ఎంత ఇచ్చాము, ఇంకెంతమందికి ఇవ్వాలనేది గవర్నర్ ప్రసంగంలో లేదు. ఇంకా గవర్నమెంట్ ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలు 5+1 ఇంకా అట్లాగే పెండింగ్లో ఉన్నాయి. సో వాటికి సంబంధించి కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక తీర్పు కూడా ఇచ్చారు. సో బీఆర్ఎస్ పార్టీని కాదని వాళ్ళు భారతీయ జనతా పార్టీకి వెళ్ళారు.
దాన్ని ఇప్పుడు లేదు శ్రీకాంత్ గారు, ఇప్పుడు వాటిని పారామీటర్ శ్రీకాంత్ గారు నేనేమంటున్నా
సో ఇవన్నీ కూడా రైతు కూలీల విషయమే కానీ, సంవత్సరంలో ఇస్తా అన్నటువంటి జాబ్ క్యాలెండర్లే కానీ చాలా అంశాలు మిమ్మల్ని అడగడానికి ప్రతిపక్షం సిద్ధంగా ఉంది కదా.
100% అడగాలి, మేము అడగొద్దని మేమేమంటలేము. జరిగిన అచీవ్మెంట్ మేము చెప్తాం. 10 సంవత్సరాలు ఒక సంవత్సరాన్ని వాళ్ళు పారామీటర్స్గా తీసుకుంటాం, మా సంవత్సరాన్ని పారామీటర్స్గా తీసుకుంటాం, కంపేర్ చేస్తాం. కంపేర్ చేసినప్పుడు the best పరిపాలన ఏదైనా చెప్పి అసెంబ్లీ సమావేశాలు చర్చ చెప్తే ఇంకా బాగుంటుంది. ఇక గవర్నర్ గారి స్పీచ్ అంటారా, ఎప్పుడైనా ఒకటి నేను చెప్తా, కాన్స్టిట్యూషన్ సంబంధించింది ఎగ్జిక్యూటివ్కి హెడ్ ఆయన. సో ఎగ్జిక్యూటివ్ ఏదైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలని తూచా తప్పకుండా పాటించి ప్రజెంట్ చేసే రోల్ మాత్రమే రాజ్యాంగంలో గవర్నర్ గారికి ఇవ్వబడుతుంది. సో దానికంటే ఎక్స్ట్రాగా వాళ్ళు సొంతంగా చదవడానికి ఉండదు, సొంతంగా చేయడానికి ఉండదు. అది క్యాబినెట్ యొక్క మాటలు కదా వారు మాట్లాడింది, గవర్నర్ గారు కాదు మాట్లాడింది. క్యాబినెట్ యొక్క మాటల్ని గవర్నర్ గారు అసెంబ్లీ వేదికగా మాట్లాడతారు. అక్కడ దేశంలో రాష్ట్రపతి గారు అదే విధంగా మాట్లాడతారు. ఇది కాన్స్టిట్యూషన్ అంశం. శ్రీకాంత్ గారు నేను ఇంకో విషయం కూడా చెప్తున్నా, ఏదైతే గవర్నర్ గారు చదివారో ఆ చదివిన అంశాల మీద రేపటి నుంచి చర్చ జరుగుతుంది.
రైట్, వస్తా మీ దగ్గరికి వస్తాను. Yeah, I'll come back to you.
నేనేమంటున్నా, ఆ చర్చకి kcr గారు రావాలంటున్నాను నేను. రేపటి ఈ ఒక్కరోతో వచ్చింది కాకుండా రేపటి చర్చకు kcr గారు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చూద్దాం kcr వస్తారా రారా, ఏం జరగబోతుంది. సో నెక్స్ట్ అసెంబ్లీ సెషన్లో ఒకవేళ రాకపోతే కనుక ఖచ్చితంగా మీరు అన్నట్టు అటెండెన్స్ కోసం వచ్చారని చెప్పడంలో సమాజం అంటారు, తెలంగాణ ప్రజలు అంటారు, అఫ్ కోర్స్ మీరు ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడతారు. సతీష్ గారు, సో ఏ అంశాలు వాళ్ళు ఇప్పటికే బీసీల కులగణన తప్పుల తడగ్గా ఉందని చెప్పేసి మీరు అంటున్నారు, బట్ బీసీ కులగణన చేసినామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఆ బిల్లు కూడా ప్రతిపాదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లు పైన కూడా ఈసారి అసెంబ్లీలో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారు. సో ఇప్పటికే గవర్నర్ ప్రసంగంలో మనం చూసాం, మేము చేసిన అభివృద్ధి ఏమేం చేసినాం ఏంటి అనేది ఇప్పుడు గవర్నర్ ప్రసంగం ద్వారా చెప్పడం జరిగింది. దీంతో పాటు కేవలం అటెండెన్స్ కోసమే kcr వచ్చారు, రానున్న కాలంలో వస్తారా రారా అన్నటువంటి ప్రశ్న కనిపిస్తోంది. రైట్, మీ ఆన్సర్ తీసుకుంటారు. బిఫోర్ that ఒక చిన్న